శివుడు మన్మధుణ్ణి కాల్చేశాడు, మరి అమ్మవారు ఎందుకు బ్రతికించింది? కామం అవసరమా? చాలామందిలో ఇదొక సందేహం. మన్మధుణ్ణి శివుడు తన మూడవ నేత్ర జ్వాలతో కాల్చేశాడు కదా, మన్మధుణ్ణి మళ్ళీ అమ్మవారు ఎందుకు బ్రతికించిందండి అని. నేను మీకు ఒక విషయం స్పష్టంగా చెప్తాను, వినండి. అమ్మవారు మన్మధుణ్ణి పుట్టించలేదనుకోండి, మన్మథ బాణములు లోకంలో పడలేదనుకోండి, సృష్టి ఆగిపోయిందిగా. సృష్టి ఆగిపోతే మనం చేసిన పాప పుణ్యాలు పోయేది ఎప్పుడు? ఈ శరీరం ఉంటేగా పాప పుణ్యాలు పోయేది. ఈ పాప పుణ్యాలు పోవాలి అంటే జీవుడు మళ్ళీ పుట్టాలిగా. అది శరీరం ఉన్నప్పుడు తెలియదు. మీతో కొంచెం కఠినంగా ఉన్నా కూడా నిజం తెలియాలి. మీరు గరుడ పురాణం చదివితే అర్థమవుతుంది ఈ విషయం. శరీరం లేకుండా జీవుడు నిలబడిపోయాడు అనుకోండి, దక్షిణ దిక్కున పితృలోకం అంటారు, అప్పుడు ఏడుస్తాడు. శరీరం ఉంటే పుణ్యకర్మ చేయొచ్చు, శరీరం ఉంటే పాపాన్ని కూడా పోగొట్టుకోవచ్చు. శరీరం లేని జీవుడు ఉండిపోయాడు అనుకోండి, అప్పుడు ఏడుస్తాడు, ఈశ్వర నాకు ఏదో ఒక శరీరం ఇయ్యవయ్యా, శరీరం అంటూ నాకు ఒకటి ఇస్తే ఈ శరీరంతో నేను మళ్ళీ నిన్ను సేవిస్తానంటాడు. కానీ ఇక్కడ ఒకటి ఉంది, ఏ శరీరం పడితే ఆ శరీరం ఇస్తే ఏమీ చేయలేడు, మనుష్య శరీరం ఇస్తేనే చేయగలడు. ఇప్పుడు ఈ మనుష్య శరీరం కావాలి, కావాలంటే ఎలా వస్తుంది? తల్లిదండ్రుల మీద మన్మథ బాణాలు పడితేనేగా. ఈ శరీరం వస్తేనేనా మీరు మళ్ళీ పాపపుణ్యాలు పోగొట్టుకోవడానికి ఈశ్వరుడికి సేవ చేయగలరు. కాబట్టి అమ్మవారు కాముణ్ణి మళ్ళీ సృష్టించడం వల్ల మనమందరం పాపపుణ్యాలు పోగొట్టుకోవటానికి, శరీరాల్ని పొందటానికి అవకాశం వచ్చిందా లేకుండా పోయిందా? అమ్మవారి అనుగ్రహం ఉన్నట్ట లేనట్ట? అమ్మవారు కాముణ్ణి ఎప్పుడైతే బ్రతికించిందో కామము బ్రతికింది కదా. కామము బ్రతికితే నిల నిలబెట్టుకోవాల్సిన అవసరం ఏమిటి? మీ కామం కనుక ధర్మబద్ధమైతే నువ్వు పితృరుణం నుంచి విముక్తుడైపోయావు. ధర్మబద్ధమైన కామంతో ధర్మపత్ని యందు మనసు పెట్టుకున్నావు. సంతానాన్ని కనడం వల్ల పితృరుణం నుంచి విముక్తుడైపోయావు. ఆస్తిక మహర్షి పుట్టడం వల్ల జరత్కారుడి యొక్క తల్లిదండ్రులు ఆ గడ్డి దుబ్బ ఒంటి మీద చెట్టుని పట్టుకొని కిందకి వేళ్లాడుతున్న అందరూ ఉన్నత లోకాలు పొందారా లేదా? కాబట్టి కామము ధర్మబద్ధమైంది. నీకెందుకు బెంగ? కాదండి అదే పెద్ద చిక్కు వచ్చి పడి పడిందండి అంటావేమో. కామాన్ని ధర్మబద్ధం చెయ్యలేకపోతున్నానండి, ఎంతసేపు వేరే వాళ్ళ వైపు చూపు మర మరలుతోంది అంటావేమో. ధార్మికమైన కామం అనుభవించలేకపోతున్నాను, అప్పుడు బెంగలేదు. ఈ విషయం నువ్వు పూజ గదిలో కూర్చుని అమ్మవారికి చెప్పు, అమ్మా నువ్వు కాముణ్ణిచ్చావు, బాగానే ఉంది, కానీ వచ్చిన పెద్ద చిక్కల్లా అమ్మా నేను నా కామాన్ని ధర్మంతో ముడి వేయలేకపోతున్నాను, ఆ ముడి వెయ్యలేకపోవటం వల్ల నేను పాడైపోతున్నాను, కాబట్టి అమ్మా నువ్వే రక్షించు అని అడుగు. ఎవరు చట్టం చేశారో వాళ్లే చట్టాన్ని రద్దు చేసినట్టు నువ్వు అమ్మవారి పాదాలు పట్టుకుంటే అమ్మవారు కాముణ్ణి పిలిచి వాడి జోలికి వెళ్ళ వెళ్ళకంటుంది. ఇంకా దేనికి నీకు భయం?